హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. బామ్మ అలాగే సంజన ఇంట్లో ఉంటారు కదా, ఇక బామ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. సంజన ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, మిత్ర ఎలా ఉన్నాడో ఏమో, తన పరిస్థితి ఎలా ఉందో మనకేమీ తెలియట్లేదు, ఇప్పుడు ఎలాగా అని చెప్పి బామ్మ బాధపడుతూ ఉంటే అప్పుడు సంజన అంటుంది, నువ్వేం టెన్షన్ తీసుకోకు బామ్మ, ఖచ్చితంగా అన్నయ్యకి ఏం కాదు, మనం ఫోన్ చేశాం కదా, ఎవరికి ఫోన్ చేసినా కూడా బిజీ వస్తుంది, చూద్దాము, కాసేపు ఆగి మళ్ళీ నేను ట్రై చేస్తాను, ఏదో రకంగా తెలుసుకుందాము అన్నయ్యకి ఎలా ఉందో అని చెప్పి అంటూ ఉంటుంది సంజన. ఈ లోపల అదే టైంకి స్కూటీ వేసుకొని ఇంటికి వస్తుందన్నమాట లక్ష్మి. ఇక ఇంటికి రావడంతో పరుగు పరుగున ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని చూసిన అక్కడున్న బామ్మ అలాగే సంజన వచ్చి ఇక లక్ష్మిని పలకరిస్తారు. అమ్మ లక్ష్మి, మిత్రకి ఎలా ఉంది, ఏం పర్వాలేదు కదా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, బామ్మగారు మీరేం టెన్షన్ పడకండి, మిత్రగారికి ఏమీ కాకుండా మేము చూసుకుంటాము, మేమంతా ఉన్నాం కదా, ఆయనకి ఏమీ కాదు, మీరు కంగారు పడకండి అని చెప్పి ఇక లక్ష్మి తన గదిలోకి వెళ్తుంది. లక్ష్మి తన రూమ్లోకి వెళ్ళి కబోర్డ్లో ఉన్న ఫైల్ బయటకు తీస్తుంది. ఫైల్ భారత్ టౌన్షిప్ ప్రాజెక్ట్ మిత్ర వాళ్ళకి దక్కింది అని చెప్పి ఇక అఫీషియల్గా ఉన్న నోట్ అనమాట. ఇక అది చూసుకొని ఫైల్ ఇక లక్ష్మి పాతది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు లక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తుంది కదా, అందరూ క్లాప్స్ కొట్టడం, ఇక ఎంతో ఇదిలో లాస్ట్ మినిట్లో ఆ ప్రాజెక్ట్ మళ్ళీ తిరిగి మిత్రకి ఇక దక్కుతుందా లేదా అన్న టెన్షన్లో దక్కింది కదా, ఇక అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర కూడా ఇంటికి వచ్చాక లక్ష్మిని ఎత్తుకొని గిరిగిరా తిప్పుతాడు. అంటే ఆ రోజు లక్ష్మి చాలా హ్యాపీగా ఉన్న నీ వల్లే మనకి ప్రాజెక్ట్ వచ్చింది అని చెప్పి ఎంతో థ్యాంక్ఫుల్గా మిత్ర ఉండడం, ఇక ఇవన్నీ తలుచుకుంటూ ఉంటుంది. ఇప్పుడేమో ఈ ప్రవీణ్ విఠల్ బెదిరించాడు ఈ ప్రాజెక్ట్ కావాలని, ఇక తప్పదు ఈ ప్రాజెక్ట్ ఇస్తేనే మిత్ర గారిని నేను బ్రతికించుకోగలను అని చెప్పి ఇక ఇప్పుడు ఈ టైంలో నేను అత్తయ్య గారిని అడిగినా కూడా మళ్ళీ ఒక రణరంగమే సృష్టిస్తారు, ఎందుకు వచ్చింది, ఇప్పుడైతే నేను అత్తయ్య గారి సైన్ నేనే పెట్టేస్తాను, ఏదైతే అదవుతుంది నేను ఎదుర్కొంటాను అని చెప్పి ఇక లక్ష్మి ఆ ఫైల్లో అరవింద సైన్ చేసినట్టుగా ఇక వాళ్ళ అత్తయ్య గారు సైన్ చేసేస్తుంది అనమాట లక్ష్మి. మిత్ర పరిస్థితి ఇలా ఉండగా ఇక నాకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి సైన్ పెట్టాల్సి వచ్చింది అని చెప్పి ఇక లక్ష్మి మొత్తానికి సైన్ పెట్టేశాక ఇక ప్రవీణ్ విఠల్కి ఫోన్ చేస్తుందన్నమాట. ఇక ఫోన్ చేసి నువ్వు అన్నట్టుగా మా అత్తయ్య గారితో నేను సైన్ తీసుకున్నాను, భారత్ టౌన్షిప్ ప్రాజెక్ట్ ఇక మీదే అఫీషియల్గా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అప్పుడు ప్రవీణ్ విఠల్ అంటాడు, మొత్తానికి నాకు ప్రాజెక్ట్ నేను అనుకుంది నాకు వచ్చినట్టే కదా అనగానే తర్వాత ఏ తిరకాసు ఉండదు కదా, ఫైల్ ఇచ్చాక నీకు రాదు ఈ ప్రాజెక్టు అది ఇది అని పిచ్చి ప్లాన్స్ వేశారనుకో, నేను ఏం చేయాలో నా ట్రిక్స్ నాకున్నాయి అని చెప్పి ప్రవీణ్ విఠల్ అంటూ ఉంటే, లేదు నేను అలా ఎందుకు చేస్తాను, మాట అంటే మాటే అని చెప్పి లక్ష్మి అంటుంది. తర్వాత లక్ష్మి అడుగుతుంది, ఫైల్ ఇచ్చాక నువ్వు మరి ఇంజక్షన్ ఇవ్వకపోతే, విరుగుడు మందు ఇవ్వకపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ప్రవీణ్ విఠల్ అంటాడు, కంగారు పడకు లక్ష్మి, ఎందుకంటే మిత్రని అంత ఈజీగా చంపేస్తాను అని చెప్పి అనుకుంటున్నావా, ఎందుకంటే నా విజయాన్ని మిత్ర చూడాలి, అప్పుడే కదా నేను కూడా మనస్ఫూర్తిగా ఆనందించేది. నా శత్రువు అయిన మిత్ర నా ఎదుగుదలని చూడకపోతే నాకేం మజా ఉంటుంది, ఏం కిక్ ఉంటుంది, ఉండదు కదా. సో నువ్వు ఖచ్చితంగా నన్ను బ్లైండ్గా నమ్మచ్చు, ఖచ్చితంగా నేనైతే ఇంజక్షన్ విరుగుడు మందు నీకైతే ఇస్తాను, నువ్వు ముందైతే ఫైల్ తీసుకురా అనగానే సరే అడ్రస్ చెప్పు ఎక్కడికి తీసుకురావాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అడ్రస్ అయితే చెప్తాను, ఆ ప్లేస్కి ఆకాష్ ఉంటాడు, ఇక ఆకాష్కి ఫైల్ ఇవ్వు, ఆ తర్వాత ఏం చేయాలనేది ఇంజక్షన్ ఎక్కడ ఏంటి అనేది నేను చెప్తాను అని చెప్పి ప్రవీణ్ విఠల్ అంటాడు. సరే అయితే నువ్వు చెప్పిన చోటుకు వస్తున్నాను, ఆకాష్ని రమ్మను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది లక్ష్మి. ఇక ఫోన్ పెట్టేశాక ప్రవీణ్ విఠల్ ఆకాష్ పక్క పక్కనే ఉంటారు కదా. ఇక మొత్తానికి సాధించావు మామయ్య అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటే, నేను అనుకోవడం సాధించకపోవడమా, కాసేపట్లో ఆ లక్ష్మి ఫైల్ తీసుకొస్తుంది, వెళ్ళి ఫైల్ తీసుకురా అని చెప్పి ఆకాష్కి చెప్తాడు. సరే అని చెప్పి ఇక ఆకాష్ కూడా బయలుదేరతాడు. మరోపక్క ఇక లక్ష్మి కార్ వేసుకొని ఎక్కడికైతే ఆకాష్ వస్తాడో ఇక అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆకాష్ ఇక్కడికే వస్తాడని చెప్పి చెప్పాడు కదా ప్రవీణ్ విఠల్, ఇంకా ఆకాష్ రాలేదేంటి, అసలే ఆ డాక్టర్ గారు చెప్పారు మిత్రగారి ప్రాణాలు ఇంకొక ఇరవై నిమిషాల టైం ఉందని చెప్పి, త్వరగా వస్తే బాగుండు అని చెప్పి లక్ష్మి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అని చెప్పి ఈ లోపల ఆకాష్ స్కూటీ వేసుకొని వచ్చేస్తాడనమాట. ఇక ఆకాష్ రావడంతో ఏంటి లక్ష్మి మొత్తానికి నీ పొగరు దిగినట్టుంది, కాలబేరానికి వచ్చావు, ఆఖరికి భారత్ టౌన్షిప్ ప్రాజెక్ట్ మాకే అయింది, మా మామయ్యతో పెట్టుకుంటే ఎప్పటికైనా మీకు అధోగతే, ఇప్పటికైనా ముందుగా వార్న్ చేస్తున్నాను, మీ జాగ్రత్తలో మీకుంటే మంచిది, లేదంటే ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్ మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది, జాగ్రత్త అని చెప్పి ఆకాష్ చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, చూడు ఆకాష్ ఎప్పుడు ఎలా ఉండాలో మాకు తెలుసు, కానీ నేనైతే ఫైల్ తీసుకొచ్చాను, మరి ఇంజక్షన్ ఏది అని చెప్పి అనగానే ముందైతే ఫైల్ ఇవ్వు చూసుకుంటాను అని చెప్పి అంటాడు. ఇక ఫైల్ ఇస్తుంది, మొత్తం అంతా చూసుకుంటాడు సైన్స్ అవన్నీ ఆకాష్. సరే అయితే ఫైల్ పక్కగా ఉంది, ఇక ఇంజక్షన్ అయితే నేను తీసుకురాలేదు, మా మామయ్యకి కాల్ చేస్తాను, మా మామయ్య చెప్తాడు నీకు అని చెప్పి ఇక ప్రవీణ్ విఠల్కి ఫోన్ చేస్తాడు. మామయ్య ఫైల్ అయితే వచ్చింది అనగానే మొత్తానికి నేను విన్నాను రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆకాష్ మామయ్య నేను లక్ష్మికి ఫోన్ ఇస్తున్నాను ఇంజక్షన్ గురించి అంట అని చెప్పి ఇక లక్ష్మికి ఫోన్ ఇస్తాడనమాట. ప్రవీణ్ విఠల్ ఇంజక్షన్ ఏది అనగానే కంగారు పడకు లక్ష్మి, ఇంకా నీతో ఆడుకుంటానని నువ్వేం పెద్ద కంగారు పడకు, అసలే నీకు కూడా టైం లేదు కదా, ఇంకొక ఇరవై నిమిషాల్లో ఆ విరుగుడు మందు మిత్రకి ఇవ్వకపోతే శాశ్వతంగా మిత్రైతే ఆకాశాన్ని అదే మొత్తానికి పైకే పోతాడు. ఇక నేను ఇంజక్షన్ అయితే ఎక్కడుందో చెప్తాను, ఆ తర్వాత మిత్రకి ఏమైనా కూడా ఇక నా బాధ్యత కాదు, టైంకి అయితే ఇవ్వాలి, లేదంటే మీ ఇష్టం అని చెప్పి ఇక ఎక్కడుందో ఇక మొత్తానికి లక్ష్మికి అది చెప్తాడనమాట. లక్ష్మి వెంటనే ఆ ప్లేస్కి బయలుదేరుతుంది. మరోపక్క డాక్టర్ గారు వస్తారు. జయదేవ్ గారు ఇంజక్షన్ ఏమైనా దొరికిందా అనగానే లేదండి చాలా చోట్ల ట్రై చేసాం మాకు ఎక్కడ దొరకలేదు అనగానే ఇక మిత్ర పరిస్థితి ఉండే కొద్దీ చాలా ఘోరంగా తయారవుతుంది, ఇంకొక పదిహేను నిమిషాలు మాత్రమే టైం ఉంది, ఈ లేదంటే మనం ఇక ఏమీ చేయలేము, మా చేతుల్లో కూడా ఏం లేదు, ప్రాణాలు పోతాయి మిత్రకి అన్నట్టుగా చెప్పేసి ఇక వెళ్ళిపోతారు. ఇక అప్పుడు అరవింద జయదేవ్ కాలర్ పట్టుకొని ఏంటండి ఇది, బ్రతికుండగానే నా కొడుకుని నా చేతుల్లో నేనే కాటికి పంపించాలా, దానికన్నా నేను చేస్తేనే బాగుండు కదా, ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటి, ఎన్ని కోట్లు ఖర్చు అయినాక పర్వాలేదు, నా కొడుకు నాకు కావాలండి, బ్రతికించండి మిత్రని అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడే జయదేవ్ కూడా బాధపడుతూ ఉంటారు ఏమీ చేయలేక. ఇక వివేక్ అలాగే అక్కడే దేవి అని మనీషా ఉంటారు, వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు ఏం చేయాలో అర్థం కాక.
పక్క లక్ష్మి హాస్పిటల్కి వస్తుంది. ఏ హాస్పిటల్లో అయితే మిత్రని జాయిన్ చేస్తాడో ఆ హాస్పిటల్లోనే ఒక డస్ట్బిన్లో ఆ విరుగుడు మందు పెట్టాను అని చెప్పి ప్రవీణ్ విఠల్ చెప్తాడనమాట. ఇక లక్ష్మి వస్తుందన్నమాట డస్ట్బిన్ దగ్గరికి. ఆ ప్రవీణ్ విఠల్ చెప్పిన డస్ట్బిన్ ఇదే అనుకుంటా అని చెప్పి ఆ డస్ట్బిన్లో ఉన్నవన్నీ బయటకు తీస్తూ ఉంటుంది. ఆఖరికి చివరాఖరికి ఒక సీల్డ్ ప్యాక్ కనిపిస్తుంది అనమాట, ఇంజక్షన్ విరుగుడు మందు. ఇక విరుగుడు మందు పట్టుకొని డాక్టర్ గారు డాక్టర్ గారు అనుకుంటూ పరుగు పరుగున వస్తుంది. డాక్టర్ గారు మీరు చెప్పిన మందు ఇదే, ఇదే ఆ మెడిసిన్, వెంటనే ప్రవీ మిత్రకి ఇవ్వండి అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఎస్ ఇదే ఆ మెడిసిన్ అని చెప్పి ఇక డాక్టర్ గారు ఆ మెడిసిన్ తీసుకొని మిత్ర దగ్గరికి వెళ్తాడు. విరుగుడు మందు టైంకి తెచ్చింది లక్ష్మి అని చెప్పి అరవింద, జయదేవ్, వివేక్, అక్కడ ఉన్న మనీష అందరూ కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ డాక్టర్ ఏం చెప్తారు లాస్ట్ మినిట్ దాకా అని చెప్పి టెన్షన్ టెన్షన్గా బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఇక లోపలికి వెళ్ళిన డాక్టర్ ఆ మెడిసిన్ ఇక మిత్రకి ఇంజెక్ట్ చేసి ఇప్పుడు మిత్ర ఎలా రెస్పాండ్ అవుతున్నాడు, నార్మల్ అయ్యాడా లేదా అని చెప్పి మొత్తం అంతా చెక్ చేస్తూ ఉంటారు. బయట వీళ్ళంతా టెన్షన్ పడుతూ ఉంటారు. డాక్టర్ గారు త్వరగా వచ్చి ఏం చెప్తారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటే ఇక లక్ష్మి ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి ఎలాగైనా మిత్రగారిని ప్రాణాలతో మాకు దక్కిచ్చు, తిరిగి ఆయన నార్మల్గా అవ్వాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల డాక్టర్ గారు బయటకు వస్తారు. అమ్మ మీరు టైంకి ఇంజెక్షన్ తీసుకురావడం వల్ల మిత్రగారి ప్రాణాలు నిలబడ్డాయి, ఆయనకి ఇక hundred percent out of danger, అంతా మీ వల్లే టైంకి ఇంజెక్షన్ తేవడం వల్ల అని చెప్పి ఇక డాక్టర్ గారు కూడా లక్ష్మిని పోగొడతారనమాట. ఇప్పుడు మేము వెళ్ళి చూడొచ్చా మిత్రని అనగానే why not, వెళ్ళి చూసిరండి అని చెప్పి ఇక డాక్టర్ బయటకు వెళ్తారు. ఇక అందరూ లోపలికి వచ్చి మిత్రని చూస్తూ ఉంటారు. పోన్లే మిత్రకి ఇక సేఫ్గానే ఉన్నాడు, మనం ఇక ఊపిరి పీల్చుకోవచ్చు అని చెప్పి ఇక అరవింద కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది. పక్క ఆకాష్ అలాగే ప్రవీణ్ విఠల్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి ఫైల్ ఇస్తుంది కదా, భారత్ టౌన్షిప్ ఫైల్, ఇక వీల్దే అన్నట్టుగా సైన్ పెట్టింది. ఇక అదంతా చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటాడనమాట ప్రవీణ్ విఠల్. ఇక చాలా మురిసిపోతూ ఉంటే ఆకాష్ గమనించి, ఏంటి మావయ్య తెగ మురిసిపోతున్నావు, అరవింద్ గారు సైన్ చూసి చూసి మరీ చూస్తున్నావు అనగానే, మరి మామూలు విషయమా, ఎంత పెద్ద విజయం మనం సాధించాము, ఇక ఈ రియల్ ఎస్టేట్ రంగానికే మనమే ఇక కింగ్ అని చెప్పి అంటూ ఉంటే, అవును మావయ్య ఇక నీకు తిరుగులేదు, ఇక మిత్ర వాళ్ళు ప్రాజెక్ట్ కోల్పోయినట్టే కాబట్టి ఇక ఫస్ట్ నువ్వే ఇక ఇక వాళ్ళు నిన్ను చూసి ఏడవాల్సిందే అని చెప్పి అనగానే, అవునరా రాబోయే ఫ్యూచర్లో ఆ మిత్ర కుటుంబానికి ఇంకా ఇంకా తలవంపులు అలాగే ప్రాబ్లమ్స్ ఎలా క్రియేట్ చేస్తానో చూస్తూ ఉండు, ఈ ప్రవీణ్ విఠల్తో ఎందుకు పెట్టుకున్నానా అని చెప్పి వాళ్ళు క్షణక్షణం ఏడుస్తూనే ఉండే రోజులు వస్తూ ఉంటాయి, ఇప్పటికీ వాళ్ళ పతనం స్టార్ట్ అయింది, నాతో పెట్టుకుంటారా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ప్రవీణ్ విఠల్. ఆ తర్వాత ప్రవీణ్ విఠల్ ఆకాష్ చెప్తాడు, ఆకాష్ నువ్వు ఇంకొక పని కూడా చేయాలి, అంటే సంజనాని ఇప్పుడు దాకా నువ్వు సరే ప్రేమించి పెళ్లి చేసుకుందాము అని చెప్పి అంటే మెత్తగా సాఫ్ట్గా ట్రై చేసావు కానీ కుదరలేదు, ఇప్పుడు బలవంతంగా అయినా సరే నువ్వు ఆ సంజనాన్ని నీ దాన్ని చేసుకోవాలి, ఇక ఆ తర్వాత ఆ మిత్ర కుటుంబాన్ని ఎలా ఆడుకుందామో చూద్దాము అనగానే, సరే మామయ్య కానీ మనము నిప్పు అని వాళ్ళకి తెలిసాక వాళ్ళు మన దగ్గరకు రాణిస్తారా అని చెప్పి ఆకాష్ అనగానే, నీ ప్రయత్నంలో నువ్వు చెయ్యి, బలవంతంగా అయినా సరే నువ్వు సంజనాన్ని పెళ్లి చేసుకో, నీ ట్రయల్స్ నువ్వు స్టార్ట్ చేయి రేపటి నుంచి అనగానే సరే మామయ్య అంటాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి మిత్రకి టాబ్లెట్స్ అవి ఇస్తూ ఉంటుంది. ఇక మిత్ర బెడ్ మీద కూర్చుంటాడు. ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. ఇక జయదేవ్ అరవింద ఇప్పుడు ఎలా ఉందన్న అని చెప్పి అంటూ I'm fine ma'am అని చెప్పి చెప్తాడనమాట మిత్ర.
ఇది ఈరోజు మేము ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే లక్ష్మీయే కారణం. టైంకి మెడిసిన్ తీసుకొచ్చింది కాబట్టి నేను బతికించుకోగలిగింది, లేదంటే మేము ఏమైపోయే వాళ్ళం నీ పరిస్థితి చూసి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర చాలా thanks Lakshmi అనగానే అదేంటి నా బాధ్యత మిమ్మల్ని కాపాడుకోవడం, నాకు thanks చెప్తారేంటి అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, ఎవరైనా సరే మన ప్రాణాలు కాపాడారంటే వాళ్ళకి మనం జీవితాంతం రుణపడి ఉండాలి లక్ష్మి, అందుకే చెప్తున్నాను అని చెప్పి మిత్ర చెప్తాడు. ఇక అక్కడే ఉన్న దేవ్యాని అలాగే మనీష కోపంతో లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. అదే టైంకి లక్ష్మి ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అవతల నుంచి ప్రవీణ్ విఠల్ హలో మిస్సెస్ లక్ష్మీ మిత్రానందన్ అని చెప్పి అంటాడు. ఈ ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అయిపోతుంది.